నమస్తే అందరికీ. వానలైతే గ్యాప్ ఇయ్యకుండా గడబిడ చేస్తున్నాయి, జరంత పైలంగా ఉండుండ్రి. ఇంట్లో దోమలు తిరుగుతున్నాయంటే దోమల బిళ్ళలు ముట్టిస్తాం, ఆలోట్లు పెట్టుకుంటాం, కిటికీలు దర్వాజలకు మెష్లు పెట్టిస్తాం. అన్నానికి తినేవాటికి చీమలు పడుతున్నాయంటే లక్ష్మణ రేఖ గీస్తాం, బల్లులు తిరుగుతున్నాయంటే కోడిగుడ్డు పొట్టు పెడతాం. కానీ కుక్కల బాధ నుంచి తప్పించుకోవాలంటే ఏం చేస్తాం చెప్పుర్రి? ఏం చెయ్యరాకున్నది. గందుకే గీడో కాడ పిల్లగాళ్ళంతా కలిసి కుక్కల నుంచి మా ప్రాణాలని కాపాడుర్రి పోలీస్ అంకుళ్ళు అనుకుంటా ఎట్లా ఫైర్ అయినరో చూడుర్రి.
చేతుల్లా మనిషికో ప్లకార్డు పట్టుకుని దండుగా కదిలొస్తున్న సంటోళ్ళని చూసిరా? వీళ్ళంతా హైదరాబాద్ కొంపెల్లి కాడ తీరు తీరు కాలనీలు ఉండే పిల్లగాళ్ళు. ఈ వారం రోజుల సంధి కుక్కలు ఎంతమంది ప్రాణాలు తీసినాయో వార్తల్లో చూస్తూనే ఉన్నారు కదా. ఇక అందుకే C M Revanth Reddy uncle, municipal commissioner uncle, M L A Vivek uncle, మా ప్రాణాలకు రక్షణ ఏది, కుక్కల నుంచి మమ్మల్ని కాపాడుర్రి ప్లీజ్ అనుకుంటా నినాదాలు చేసుకుంటా ప్లకార్డులు పట్టుకొని పేటు బషీరాబాద్ పోలీస్ స్టేషన్కు వచ్చిర్రు వీళ్ళంతా. మళ్ళీ వీళ్ళు పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇచ్చింది ఎవరి మీదనో కాదు, కొంపేలి మున్సిపల్ కమిషనర్ మీదనేనట. కుక్కలు కరుస్తున్నాయని చెవికాడు ఇల్లు కట్టుకొని చెప్పిన, ఆఫీసుల ముంగట ధర్నాలు చేసిన, మున్సిపాలిటీలో కంప్లైంట్ చేసిన ఆ కమిషనర్ గారికి చెవిన పేను వారినట్టన్నా అయితలేదట. అందుకే ఆయన మీద చర్యలు తీసుకోవాలి, అట్లనే మమ్మల్ని కాపాడాలి అనుకుంటా పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యారు. అటు పోలీసార్లు కూడా వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదును మంచిగా తీసుకొని అట్లనేనమ్మా చేసి పెడతామని కూడా చెప్పిరట. ఏం రాసిర్రు రా తల్లి కంప్లైంట్లా?
మేము స్కూల్ నుంచి వచ్చి వన్ అవర్ రెస్ట్ తీసుకొని ట్యూషన్కి వెళ్ళి వస్తుంటే డాగ్స్ వస్తున్నాయి. మాకు ఆడుకోవడానికి టైం ఉండట్లేదు. ఎప్పుడన్నా మేము లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాలంటే కూడా భయం అవుతుంది. Please help us.
అదట సంగతి. పిల్లలనే కాదు పెద్దలు కూడా ఒంటిగా బయటికి వెళ్దామంటే భయం అవుతున్నది. ఏడి కాడ అడ్డలేసి ఉరిమురిమి చూసి ఉసుకో అన్నట్టే ఎగబడుతున్నాయి కుక్కలు సలగుండా. చెప్పరాని తీర్ల సంటి పిల్లల ప్రాణాలు తీస్తున్నాయి. వాటిని కంట్రోల్ చేసుట్లా మున్సిపాలిటీ వాళ్ళు అయితే చేతులు ఎత్తేసిర్రు. ఎవరన్నా ఫిర్యాదు చేస్తే ఎట్టికి పోయి వాటిని దొరకబట్టినట్టు చేసి మళ్ళీ వేరే వాడకట్టుల పొంటి ఇడిచిపెడుతున్నారు. నిరుడు ఐసీఎంఆర్ వాళ్ళు చెప్పిన రిపోర్టు ప్రకారం అయితే మన దేశంలో ఈ కుక్కలు రెండు సెకండ్లకు మనిషిని కరుస్తున్నాయట. గంటకు రెండు వేలు అన్నట్టు, నెలకు పదహారు లక్షలు, అంటే ఈ ఏడాదికి రెండు కోట్ల మందికి మీదనే కరుస్తున్నాయట. ఇక అవి ఎంత డేంజర్ తయారైనాయో చూడురు మరి. పిల్లగాళ్ళ ముఖం చూసన్నా అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటారో లేదో చూడాలిగా.
మున్సిపాలిటీ వాళ్ళతోని నేను పై మా పై అధికారులతోని కోఆర్డినేషన్ చేసి ఈ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
మొన్న వాట్సాప్లా మా దోస్తు ఒక జోక్ పంపిందుల్లా. ఆర్టీసీ బస్సులో పోతున్న ఒక ఆమెను పక్కనే కూర్చున్న ఒక ఆయన అవమ్మా ఏడికి పోతున్నావు అని అడుగుతాడు. గా సికింద్రాబాద్ బస్ స్టాండ్ కాడ ఛాయ్లో ముంచుకునే బిస్కెట్లు మంచిగా ఉంటాయట కదా, దాన్ని కొన్నికే పోతున్నా అని చెప్తుంది. గంతే, అడిగిన మనిషికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. పుక్కటికి బస్ వచ్చిన కాడికెంచి గసుంటోళ్ళు నియంగానే కనబడతాండ్రు.
ఆహా, ఫ్రీ బస్సు ప్రయాణానికి వంద కాదు వెయ్యి శాతం న్యాయం చేస్తున్నారు కొంతమంది మహిళామణులు. సుడూరి హన్మకొండకించి సిద్దిపేట పోతున్న బస్సుల రికా ఉండి ఏం చేస్తామని ఎల్లిపాయ పొట్టు తీసుకుంటా ఎట్లా టైం చేసుకుంటుర్రో వీళ్ళు. ఆర్టీసీ బస్సు జర్నీలా టైం వేస్ట్ చేయొద్దని మీ డెడికేషన్ చూస్తుంటే what a thought, what a vision, పిచ్చోళ్ళం అవుతున్నాం అమ్మా మేమంతా అని మస్తుగా కామెంట్లు చేస్తున్నారు సోషల్ మీడియాలో. అసలే పనుల దేవసమాయే, ఇంట్లో ఫంక్షన్కు ఎల్లిపాయల పొట్టు తీద్దామంటే ఎవరు దొరకనట్టున్నారు. ఇక అదే బస్సులో ఎక్కిన వాళ్ళు అయితే టైంపాస్ కాక అటు ఇటు చూస్తుంటారు. ఇక అసంటోళ్ళకు మనిషికో ఎల్లిగడ్డ ఇచ్చి ఇంత పొట్టు తీసిరా అదుర్రవ్వా అని ఇస్తే ఎవరైనా ఉత్తగానే తీసిస్తారా. ఇక వాళ్ళకింత టైంపాస్ అవుతుంది, వీళ్ళకింత పని అయినట్టు అవుతుంది. కానీ ఫ్రీ బస్సు వచ్చిన కాడ నుంచి ఎస్ఎన్టీ చూస్తున్నావు చూడురి, సీట్ల కోసం శిఖలు పట్టుకునే మరుగున పడ్డ పాతకాలాలు చూసుడైతున్నది. ఇగో ఇట్లా బస్సులలోనే ఎల్లిపాయ పొట్టు తీస్తున్నది చూస్తున్నాం. అంతేందుకు మొన్న అవ్వ అయితే ఏకంగా బస్సులనే బెండకాయలు కూడా అమ్మింది. ఇక సోషల్ మీడియాలో ఈ వీడియోలు పెట్టి కొంతమంది ఎక్కిరియా పట్టిరు. ఎందుకు ఎక్కిరియాలే చెప్పురి. అదే సాఫ్ట్వేర్ వాళ్ళు వ్యాపారాలు చేసేటోళ్ళు బస్సులనే ల్యాప్టాప్లు ఓపెన్ చేసుకుని వాళ్ళ పనులు చేసుకుంటలేరా? వీళ్ళు కూడా అంతేనే, తప్పే ఉన్నది కాదా?
లీడర్లు మాట్లాడేటప్పుడు నేను ఈ పని అయ్యేదాకా మీకిచ్చిన మాట తప్పను, ఈయన్నే కుర్చేసుకొని కూసుంటా, పని అయ్యేదాకా గీన్నే ఉంటా, ఈ కట్ట మీద కూసుంటా, పనులను ఉరికిస్తా అని చెప్తుంటారు కదా. ఆగో గీడోకాడ ఎమ్మెల్యే గారు కుర్చేసుకొని కూసుంటా అని మాట వరుసకు చెప్పుడు కాదుల్లా, నిజంగానే స్టూల్ వేసుకొని కూసుండు. మరి అది ఏడా ఎందుకు కూసుండు అన్నది ఇగో గీ ముచ్చట్లా.
ఈడ నడి రోడ్డు మీద బురద గుంటల ప్లాస్టిక్ స్టూల్ మీద కూర్చున్న మనిషిని గుర్తుపట్టిరా? ఆంధ్రాలున్న తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అన్న కాదు. అయితే అటు దిక్కు బాగా వానలు పడుతుండే వరకు తిరువూరు మెయిన్ రోడ్డు మొత్తం బురద మడుగులే ఉన్నాయట. ఇక ఆ తొవ్వెంట పోయే జనాలు ఎమ్మెల్యేని తిట్టుకుంటా పోతురట. అదిగాక సీనన్న కూడా అదే తొవ్వల నడవాలనే. ఇక అన్న నడుము కూడా కారపూసలు ఎక్కిరిగినట్టు అవుతున్నదట. ఇక కార్లో పోతుంటే కూడా ఎత్తేసుడుకు కడుపులోకెళ్ళి తిన్నదంతా దేవినట్టు అవుతుందట. ఇక బాగా ఆఫీసర్ల మీద గరమైపోయి మీరు రోడ్లు రిపేర్ చేస్తారా చేయరా, ఏంది పబ్లిక్ ఈ గోస అని రోడ్డు మీద బురద గుంటల స్టూల్ వేసుకొని ఇట్లా నిరసన చేసిండట.
ఎమ్మెల్యే గారు రోడ్డు మీద బురద మడుగుల సెంటర్లో పెట్టిన విగ్రహం లెక్క కూసున్న చూసి are and B engineer గారు ఉటావుటిన ఊడిపడ్డారు గాడికి. సార్ సార్ కాళ్ళు కడుక్కొని కారెక్కిపోరి సార్, రోడ్డు రిపేరే కదా మేము చేపిస్తామని చెప్పిరట. అదేందమ్మా రోడ్డుకు ఏం తక్కువ రెండు కోట్ల నిధులు కూడా శాంక్షన్ అయినాయి, రోడ్డు పనులు ఎందుకు చేపిస్తలేరు అంటే, నిజమే సార్ జనవరిలోనే కోటి తొంభై ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి కానీ నడిమిట్ల ఎలక్షన్లు వచ్చినాయని పని పెండింగ్లో పడ్డది, ఇప్పుడు వానలు బంద్ కాగానే రోడ్డు వేపిస్తామని చెప్పిరట. అంటే అదివారదాకా ఈ పొక్కల రోడ్ల మీదనే బొక్కలు ఇరగొట్టుకోమంటారా అంటే, లేదు లేదు ఇప్పుడే మందం కంకర పోసి రిపేర్ చేస్తామని హామీ ఇచ్చిరట. ఇక అప్పుడు సీనన్న సీన్లకెళ్ళి లేచి వెళ్ళిపోయిండట. మరి అధికార పార్టీ ఎమ్మెల్యే వచ్చి రోడ్డు మీద కూర్చుంటే గానీ ఆఫీసర్లు కదలలేదు. చూడురి గంత చక్కదనంగా ఉన్నది అలా పనితనం అని అనుకోబట్టిరట తిరువూరు జనం.
నాకైతే డిగ్రీ చదివే వరకు అమ్మో మనం చాలా ఎక్కువనే చదువుతున్నామేమో అన్నంత యాష్టకు వచ్చిందుల్లా. ఇక ఎంబీఏ చదువుడు అవసరమా అనిపించింది. కానీ ఏందో పో అట్లా పడుంటుంది కదా అని అది కూడా చదివిన. మళ్ళేదో సర్టిఫికేట్ కోర్స్ అంటే రికాముండి ఏం చేస్తాము అని అది కూడా చేసిన. ఇప్పుడు నా ఉపోద్ఘాతం ఎందుకంటే మన Andhra deputy C M Pawan sir వాళ్ళ ఇంటామే అన్నా లెజ్నోవా మేడం కూడా చదువుల తల్లే ఉన్నట్టుందిల్లా. ఎందుకంటారా?
పవన్ సార్ వాళ్ళ ఇంటి ఆమె అన్నా లెజినోవా మేడం అంటే ఇంతకు మునుపు సినిమా హీరోయిన్ ఉండే, ఇప్పుడు పురాగా ఇంటికే పరిమితమైన సగటు ఇల్లాలే అనుకున్నారు అంతా. కానీ మేడం ఇల్లాలుగా ఇంటిని సగపెట్టుకుంటేనే చదువులో కూడా డిగ్రీలు అందుకుంటున్నది కదా. మాకేం తక్కువైంది, మా ఆయన పెద్ద సినిమా హీరో, ఒక్క సినిమా తీస్తానంటే కోట్ల రూపాయలు వస్తాయి, పెద్ద రాష్ట్రంలో పెద్ద పార్టీ నడిపిస్తున్నాడు, ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా అయిండు, మనకు ఈ చదువులతోటి పనేంది, మనం చదివి ఉద్ధరించేది ఏమున్నది అని అనుకోకుండా మేడం ఇంకా చదువుతూనే ఉన్నదట. నిన్న సింగపూర్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ డిగ్రీ పట్టా అందుకున్నది. ఇక సహచరి చదువుల పట్టా తీసుకుంటుంటే పవన్ సార్ కూడా గ్యాలరీలో కూర్చొని మస్తు సంబరపడబట్టిండు. పట్టా తీసుకొని బయటకు వచ్చినాక ఇద్దరు మంచిగా సెల్ఫీ తీసుకొని ఖుషి అయ్యారు. అయితే మేడం సింగపూర్ యూనివర్సిటీ నుంచి ఆగ్నేయాసియా దేశాల కళలు, సామాజిక విజ్ఞానం మీద మాస్టర్స్ డిగ్రీ చేసిందట. ఇంతకుముందు కూడా బ్యాంకాక్లో ఉన్న యూనివర్సిటీ నుంచి థాయ్ స్టడీస్లో మాస్టర్స్ డిగ్రీ సంపాదించిందట. చూడురి మేడం చదివి కొలువు చేసి ఇంటిని సాదాలే అనే అక్కరేం లేకున్నా చదువు మీద పాయిరంతో డిగ్రీ పట్టాలు అందుకుంటున్న తీరు చూస్తుంటే చాలా మందికి స్ఫూర్తి అనిపించబట్టిందట.
ఎక్కడికన్నా పోతున్నప్పుడు కొంతమంది ఆటోలు బస్సులు ఏం రాకుండే లిఫ్ట్ లిఫ్ట్ అని ఎవరినన్నా బండి ఆపి ఎక్కిపోదామని చూస్తుంటారు. కొంతమంది అయ్యో పాపం అని ఆపుతారు. ఇంకొంతమంది మనకెందుకు వచ్చిన తిప్పలు అని ఆపకుండానే వెళ్ళిపోతారు. వాళ్ళతోటి ఏం ప్రాబ్లం లేదు. కానీ కొందరు లిఫ్ట్ ఇస్తావా అని అడగకముందే ఎక్కించుకుంటారు చూడుర్రి. అగ్గో వాళ్ళ మీద ఖచ్చితంగా డౌట్ పడాల్సిందే. ఎందుకంటే
వాని నోట్లే మన్ను, వాని బండికి టక్కర అయిపోను, వాని చేతులు పడిపోను. గీ ముసలైన దగ్గర ఎట్లా పైసలు కొట్టే బుద్ధి అయిందో పాపిష్టోనికి. ఈ పెద్ద మనిషి పేరు పెండియాల రామకృష్ణ అట. పిఠాపురం దగ్గర ఉన్న షేపురోలు కాడు ఉంటాడట. అయితే పని చేసుకొని షేపురోలు పోతుంటే నడిమిట్లో బద్మాషోడు బండేసుకొని వచ్చి, తాత ఏం నడిచిపోతావు దా బండేకు, నేను అటుకెళ్ళే పోతున్నా దించుతపా తాత, గీ వయసులో ఏం నడుస్తావు అని అన్నాడట. అయ్యో బిడ్డ నువ్వే మంచోనివి అనుకొని ఏం అనుమాన పడకుండా ఆయన బండెక్కిపోయిండట పెద్ద మనిషి. ఇక ఇల్లిందరాడ జంక్షన్ దాటినాక బండి ఆపి పెద్ద మనిషి నెత్తి మీద కొట్టిండట. ఆ తువ్వాలలో దాచుకొని తెచ్చుకుంటున్న పదివేల రూపాయలను గుంజుకొని బుర్రు అని అడిగించి పరారైండట తాషిడిగాడు.
ఇంత పొడుగుందని కర్ర కొడేసాడండి. కొడేసి డబ్బులు ఈ పదివేలు తీసుకుని సెల్ల వదిలేసి పోడండి.
నా పైసలు రా, నా పైసలు రా, దండం పెడతారా, నా పైసలు రా అని ముసలైన ఏడ్చుకుంటా బండిని కురికితే వాడేడ దొరుకుతాడు. ఇక గొట్టగొట్ట ఏడ్చుకుంటా పోలీస్ టౌన్కి వచ్చి ఫిర్యాదు చేసిండు. అటు పోలీసు వాళ్ళు నెత్తి మీద దెబ్బ తాకిన పెద్ద మనిషిని దవాఖానకి వేసుకపోయారు. ఇక ఆ ఏరియాలో ఏమన్నా సీసీ కెమెరాలు ఉన్నాయని చూసి వాని జాడ దొరకబట్టే పనిలో ఉన్నారట. ఏపాటో ఈ పెద్ద మనిషి పదివేలు పట్టుకొని వస్తుండన్న సంగతి తెలిసే ఫాలో అయ్యి పని చేసినట్టున్నాడు ఫాల్తుగాడు. మరి పది రూపాయలు సేఫ్ అవుతాయి కదా అని ముక్కు ముఖం తెలియని వాళ్ళ బండ్లు ఎక్కితే ఇటువంటి కథలే అవుతాయి. అయినా లిఫ్టులు అడిగి పోకపోవడే మంచిది. అటు లిఫ్టులు ఇచ్చుడు కూడా చట్ట ప్రకారం తప్పేనట, కాబట్టి జాగ్రత్త.
వెనకట కట్టిన బిల్డింగ్లు, బ్రిడ్జులు, పురాతన కట్టడాలు ఇప్పటి కూడా ఎంత బందోబస్తుంటాయో కదా ఆడాడా. వందల ఏళ్ళు గడిచినా చెక్కు చెదరకుండా నిలబడతాయి. మరి ఇప్పట్లెక్క ఇంజనీరింగ్ చదువులు లేవు, టెక్నాలజీ లేదు, అయినా గంత గట్టిగా ఉంటాయి అప్పటి కట్టడాలు ఏవైనా. కానీ ఇప్పుడు ఎట్లున్నాయంటే రిబ్బన్ కత్తిరించి ఓపెన్ చేయకముందే కుప్పగూలిపోతున్నాయి. గుమ్మడికాయలు వలగొట్టి గ్రహశాంతులు చేసి గృహప్రవేశాలు చేయకముందే గుడ్లెల్ల పెడుతున్నాయి. ఇగో ఇప్పటోళ్ళ పనితనం ఎట్లుందో గీ ఒక్క శాంపుల్ చూడుర్రి.
గుజరాత్ రాష్ట్రం వడోదరా పట్టణంలో ఉన్న ఒక ప్రైవేట్ బడి ఇది. వానలు ఆడ కూడా జోరుగానే పడుతున్నాయి కదా. ఇక ఎన్నో తరగతి క్లాసు ఇది మరి తెలియదు కానీ పిల్లగాళ్లకు లంచ్ బ్రేక్ ఇస్తే బాక్సులు తెరిచి బల్లల మీద కూర్చొని పెట్టుకొని తింటున్నారు. ఇక ఈ ఇంతల్ని చూడు ఏమైందో. కథం అనామాతగా అట్లా ఒరిగిచ్చి నిలబెట్టిన అట్టముక్కోలు ఎట్టగులిందో చూడు ఈ గోడ. పాపం ఆరేడుగురు పిల్లగాళ్ళు గోడతో పాటు కింద పడ్డరు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న క్లాస్ రూమ్ ఉన్నట్టుంది. అంత మీదికెళ్ళి వాళ్ళు, వాళ్ళ మీద ముక్కలు చెక్కలైన గోడ, బల్లలు అన్నీ పడ్డాయి. నయం పిల్లగాళ్ళ హౌస్ గట్టిగుంది కాబట్టి గోడ కూలిన పానాలకైతే ఆపద రాలేదట. గాని సూడుర్రా బడి గోడ కట్టిన కాంట్రాక్టర్ పనితనం ఎట్లుందో. పనిమంతుడు పందిరెత్తే కుక్కతోక తలిగి కుప్పకూలినట్టే లేదు. అవమ్మ అదేమన్నా పాతబడ్డ పురాతన సర్కారు బడి కాదు, భూకంపం వచ్చింది లేదు, ఉట్టిగానే కుప్పకూలి అలవడ్డది గోడ. మరి ఈ బంగ్లా కట్టిన ఆ కాంట్రాక్టర్ గాడు కరోనా కాలంలో పాస్అవుట్ బ్యాచ్ ఓడా ఎట్లా అని అనుమానపడుతున్నారు చూసిన వాళ్ళంతా. కానీ నిన్నయాల కాంట్రాక్టర్ల పనితనం చూస్తుంటే పరేషాన్ అనిపించబట్టే. వెనకట కట్టిన కట్టడాలు బ్రిడ్జులు వందల ఏళ్ల సంధి బందోబస్తుగా ఉంటున్నాయి. మరి టెక్నాలజీ పెరిగినా కొద్దీ ఇంకింత బందోబస్తుగా ఉండాలి కదా. పేక మెడల్ లెక్కనే కూలిపోవట్టే. ఇగో గిదేముంది కానీ ఈ బీహార్లో కూలిపోతున్న బ్రిడ్జులను చూస్తుంటేనైతే ఆ కట్టించిన కాంట్రాక్టర్లను ఎట్లా మెచ్చుకోవాలో తెలుస్తలేదు పో. ఓపెనింగ్ కూడా కాకముందే కూలిపోయి పడుతున్నాయి. ఈ ఏడాది రెండేళ్ల సంధి ఏ పదిగల్ల బ్రిడ్జులు కూలిపోయినాయి బీహార్లోనైతే.
అప్పుడే పుట్టిన పిల్లగాళ్ళు ఎట్లుంటారులా, బుజ్జి బుజ్జి కళ్ళు, చిన్న ముక్కు, పెదవులు సప్పరించుకుంటా బోసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటారు. పిల్లగాళ్ళకు ఐదారు నెలలు వచ్చినాయంటే చిన్నగా ఒకటి రెండు పండ్లు వస్తుంటాయి. ఆ పండ్లు వచ్చినప్పుడు తల్లిదండ్రులు కొద్దిగా సంబరపడతారా చెప్పుర్రి? అమ్మో నా బంగారు తండ్రికి పండ్లు వచ్చినాయి, నా బంగారు తల్లికి పండ్లు వచ్చినాయి అని మురుస్తుంటారు. అయితే ఓ కాడ మాత్రం ఓ సంటిది పుట్టుకతోనే ముప్పై రెండు పండ్లతో పుట్టిందట. ఇక ఆమె నవ్వు చూసి కెవ్వు మన అరిచిండ్రట పేరెంట్సు.
అప్పుడే పుట్టిన పిల్లగాళ్లకు నోట్లే పండ్లు ఉండయి, ఏముండయి, బోసినవ్వుతోటే తల్లిపాలు తాగుతుంటారు. కానీ కొందరికి మాత్రం ఒకటి రెండు పండ్లు వస్తుంటాయి. కానీ గీ పాపం చూడు రే, ముప్పై రెండు పండ్లతోటి పుట్టి ఎట్లా నవ్వుతున్నదో సంటిది. ఏ మనిషికైనా ముప్పై రెండు పండ్లు వచ్చేటందుకు ఏడెనిమిది ఏళ్ళు పడతాయి. కానీ సంటి బుజ్జికి మాత్రం ఏ పన్ను పెండింగ్ లేకుండా అన్ని ఒకటేసారి వచ్చినాయి. నా బిడ్డ ఇట్లా ముప్పై రెండు పండ్లతోటి పుట్టిందని ఈమె సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టే వరకు అది ఇక మస్తు మంది చూసి పరిశాన్ అవుతుర్రు దునియా అంతా. ఇంకేందిగా సంటిది పుట్టుకతోటే గట్టి పండ్లతోటి పుట్టింది కాబట్టి అన్నిటినీ కసపిస కొరికిపాడేయచ్చని కామెంట్లు చేస్తున్నారు కామెడీగా. అయితే ఇట్లెందుకైందని డాక్టర్లను అడిగితే కోట్ల మందిలో ఒకరికి ఇట్లయితుందని చెప్పిరట. ఇక దీంతో భయపడేది కూడా ఏం లేదు, సంటిది మంచిగా ఆరోగ్యంగానే ఉన్నది, మీరే అదృష్టవంతులు అనుకోరని చెప్పిరట. ఇక దాంతో పెద్దోళ్ళు కూడా నిమ్మలమైనరట.
ఆషాఢం వచ్చిందంటే చాలు తెలంగాణ అంత పండుగ సంబురమైతుంది, హుషారెత్తించే పాట అవుతుంది, డప్పుల సప్పుడైతుంది, పోతరాజులు ఎగురుడుంటది, ఆడోళ్లకు చెంపలకు కాళ్లకు పసుపద్దుకుంటది, బోనం నెత్తి మీద కిరీటమైతుంది, ఇల్లిల్లు సందడిగుంటది. మరి అస్సుంటి బోనాల పండుగ సంబరాలను హైదరాబాద్ పబ్లిక్ ఎట్లా చేసుకుండ్రు, ఏంది కథ అని అరుసుకోమని మా యాంకర్ విషితను పంపినాం. ఎక్కడున్నదో ఈమె, పిలుస్తా ఉండుండ్రి. ఆగో గీ పిల్ల ఫోన్ల తలకాయ పెట్టింది కదా, నిన్నేమిటికి దోల్తే నువ్వేం చేస్తున్నావు విషిత?
ఆ, పోతా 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 ఏ ఏడ నిలబడనీరేందయ్య స్వామి.
ఆగో గా తొవ్వలెందుకున్నావు, గటెటన్నా పోయి చెప్పకపోయినావా? పోలీసు వాళ్ళు ఉండనియరు, పక్కకు పోయి చెప్పుపో. నేను చెప్తూనే ఉన్నానా, నువ్వు వాడికే జరుగు ఫస్టు, వేరే కాడికి పో. ఆగో భక్తులంతా అటుంటే నువ్వేడేం చేస్తున్నావు, అంత గజిబిజి అవుతున్నావెందుకు?
ఎస్, నేను ఇక్కడ ఉన్నా, ఇక్కడ మంది చూడాలి. పొద్దుగాల నాలుగు గంటల నుంచి రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి బంగారు బోనం సమర్పించి పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత ఇక మామూలుగా లేదు భక్తుల రద్దీ. అయితే ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది అమ్మవారిని దర్శించుకున్నట్టు తెలుస్తుంది.
అదంతా సరే, మంది బాగా వచ్చిండ్రు అంటున్నావు, మరి సౌలతులు అవి మంచిగానే చేసిండ్రా? లైన్లల్లా ఒకరి మీద ఒకరు పడకుండా పోయిండ్రా? కొంచెం కుల్లనే ఉన్నదా?
అయితే బోనం ఎత్తుకుని వచ్చే వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా దగ్గర దగ్గర రెండు క్యూ లైన్లు సపరేట్గా క్యూ లైన్లు పెట్టిండ్రు. అదే సాధారణ దర్శనంకి వచ్చే వాళ్ళకు ఒక క్యూ లైన్ ఉన్నది. ఇక్కడైతే సూపర్ జరుగుతుంది.
మళ్ళీ వచ్చిన వాళ్ళంతా ఏమంటుర్రు?
రెండు వందల యాభై ఏళ్ల చరిత్ర ఉన్న ఈ ఆలయంలో బోనం సమర్పించుకోవడం మా అదృష్టం అని చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి భక్తులు.
మరి తెలియనోళ్లకు ఈ గుడి బోనాలు ఎందుకు అంత స్పెషల్ అయినవో, ఆ వెనకపొంటి కథేందో చెప్పరా జర అందరికీ.
రెండు వందల యాభై ఏళ్ళ నుంచి ఈ ఆలయం ఇంత ప్రాశస్త్యం పొందడానికి గల కారణం ఒకప్పుడు ప్లేగు వ్యాధి ఉంటే ఆ గ్రామాల ప్రజలు చాలా మంది మృత్యువాత పడ్డ పరిస్థితి. అయితే అమ్మ మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉండి మంచి నీ చల్లని ఆశీస్సులతో చాలా ఆయుర ఆరోగ్యాలతో ఉండి అష్టైశ్వర్యాలతో ఉంటే నీకు బోనం సమర్పిస్తాను తల్లి అని చెప్పి మొక్కుకోవడం వల్ల ఉజ్జయిని మహంకాళి అనుగ్రహంతో ఆ గ్రామ ప్రజలందరూ చాలా వరకు కూడా కొంతమంది మృత్యువార్త పడ్డ తర్వాత మొక్కులు మొక్కుకున్నాక ఇవంతా సెట్ అయిపోయి గ్రామ ప్రజలందరూ చాలా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వెల్లి విరుస్తున్న పరిస్థితి.
చరిత్ర అయితే మంచిగానే తెలుసుకున్నావు.
మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మ మనకు అన్నాన్ని ప్రసాదిస్తుంది. అట్లాంటి అమ్మకు నైవేద్యంగా మేము బోనం సమర్పిస్తామంటారు ఆ అమ్మవారికి అని చెప్తున్నారు భక్తులు. అయితే అమ్మవారికి బోనంను నైవేద్యం సమర్పించిన అనంతరం అమ్మవారు ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తే అనుగ్రహం ఉంటే తల్లి ఆశీస్సులు ఉంటాయని కూడా భక్తులు నమ్ముతున్నారు. కెమెరామెన్ సురేష్తో విషిత, ఉజ్జయిని మహంకాళి ఆలయం నుంచి.
ఆ ముచ్చట మంచిగానే అరుచుకున్నావు కానీ మంది లేటన్క పోయి కాటగలిసేవు, జల్ది ఆఫీస్కి రాయిగా. ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదివరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి టీవీ నైన్. నమస్తే.